ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని అండ్ అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ అవనివ్వండి, ఫ్రెండ్ అవనివ్వండి, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ అవనివ్వండి, వీళ్ళు మీరు లేని లోటు వాళ్ళకి అర్థం అవుతుందా లేదా? మేబీ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేకపోతే బ్రేకప్ అయ్యి ఉండొచ్చు, లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, మేబీ చిన్న చిన్న గొడవల వల్ల కొంచెం దూరంగా ఉండొచ్చు. మీరు లేని లోటు వాళ్ళకి అర్థం అవుతుందా లేదా? ఈరోజు వీడియో అయితే అదే. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక టారో పరంగా కానీ, వేదిక్ న్యూమరాలజీ పరంగా కానీ, ఆరా స్కానింగ్కి సంబంధించి కానీ, లేకపోతే గుడ్ టైమింగ్స్ తెలుసుకోవడానికైనా కూడా తప్పకుండా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. అలాగే అరోమా ఆయిల్స్ అనేవి seventy type of aroma oils ఉన్నాయి అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అరోమా ఆయిల్స్ అండ్ yantras అనమాట. yantras అండ్ అరోమాలు చాలా పవర్ఫుల్ అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే, నమ్మకం ఉంటేనే కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, చెక్ చేసుకోండి. సో ఎవరికైనా జాబ్ పరంగా కానీ, ఫైనాన్షియల్గా కానీ, అలాగే హెల్త్ పరంగా కానీ ఎవరికైనా వన్ క్వశ్చన్ ఫ్రీ రీడింగ్ చెప్పించుకోవాలనుకుంటే కనుక ఆ వాట్సాప్ నెంబర్కి, స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. తప్పకుండా మెసేజ్కి రిప్లై అనేది ఇస్తాను. వన్ క్వశ్చన్ ఫ్రీ రీడింగ్ అనేది చేస్తాను. ఓన్లీ నమ్మకము అండ్ పేషెన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే నాకు మెసేజ్ చేయండి. నమ్మకం లేని వాళ్ళు అండ్ ఓపిక లేని వాళ్ళు, మెసేజ్ చేసిన వెంటనే రిప్లై కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా నాకు కాంటాక్ట్ అవ్వద్దు. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ త్రీ పైల్స్ ఉన్నాయి కదా, మీకు అండ్ మీ పార్ట్నర్ మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒకసారి నేమ్స్ అనేవి తలుచుకుని, ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని నేమ్స్ తలుచుకుని ఈ త్రీ పైల్స్ లో నుంచి ఒక పైల్ అనేది చూజ్ చేసుకోండి. Pile number one, pile number one, pile number one, pile number two and pile number three. So pile number one, ఎవరికైతే పైల్ నెంబర్ వన్ చూజ్ చేసుకున్నారో వీళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాం ముందు. I have been given many talents, today I will use them. మీకు చాలా టాలెంట్ ఉన్నాయంట, దాన్ని మీరు ఈరోజు యూజ్ చేసుకోమని అంటున్నారు. అంటే మీకు చాలా టాలెంట్స్ ఉన్నాయి, వాటిని మీరు ఎప్పుడు కూడా యూజ్ చేసుకోవాలి, ఇప్పుడు యూజ్ చేసుకోవాల్సిన టైం అయితే వచ్చిందని అనుకుంటున్నారు మీ పార్ట్నరు. సో చూద్దాము అసలు మీ పార్ట్నర్ are మీ మనసులో ఉన్న వ్యక్తి మీరు దూరంగా ఉండడం వలన మిమ్మల్ని మిస్ అయ్యారని కానీ, మీరు వాళ్ళ దగ్గర లేకపోవడం వల్ల వాళ్లకు మీ లోటు అనేది తెలుస్తుందా, అర్థమవుతుందా చూద్దాం.
Temperance, Three of Pentacles, Three of Wands, Ace of Pentacles, Judgment, Ten of Wands, Two of Pentacles, Knight of Swords, Page of Pentacles, Two of Wands, Nine of Cups, the Empress, Page of Swords and Three of Swords. So ఎవరైతే మీ పార్ట్నర్ are మీ మనసులో ఉన్న వ్యక్తి మీరు ఇప్పుడు దూరంగా ఉండడం వల్ల వాళ్ళు మీ లోటు అనేది తెలుస్తుందా వాళ్ళకి? ఇప్పుడైనా వాళ్ళకి అర్థమవుతుందా మీరు లే లేని లోటు, మీ వాల్యూ అనేది? అంటే ప్రజెంట్ వాళ్ళకి మీ వాల్యూ తెలుస్తుందా అంటే తెలుస్తుందండి. ప్రజెంట్ వాళ్ళు కొంచెం రియలైజ్ అవుతున్నారు, మీరు లేని లోటు అనేది వాళ్ళకి తప్పకుండా తెలుస్తుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళు మారాలని, వాళ్ళు చేంజ్ అవ్వాలని, వాళ్ళు మీ గురించి ఆలోచించాలని అని అనుకుంటున్నారో తప్పకుండా వాళ్ళైతే మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మీ గురించి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా ఆలోచిస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా ఆలోచిస్తున్నారు అనమాట. కొంచెం పాజిటివ్నెస్లోకి ఇప్పుడే వచ్చారు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఇప్పుడిప్పుడే కొంచెం వస్తుంది అనమాట. ఎందుకంటే మీరు అంతకుముందు వాళ్ళ పక్కన ఉన్నప్పుడు ఎలా ఉండేదంటే వాళ్ళకి ఎప్పుడు ఏం కావాలన్నా కూడా మీరు అందుబాటులో ఉండేవాళ్ళు. మీరు ఏమైనా చేయాలన్నా కూడా వాళ్ళ సైడ్ నుంచి ఏమైనా కా కోరుకున్నా కూడా మీరు ఎప్పుడు కూడా రెడీగా ఉండేవాళ్ళు. అది హెల్ప్ అవనివ్వండి, మోరల్ సపోర్ట్ అవనివ్వండి, ఏదైనా కూడా మీ సైడ్ నుంచి ఎప్పుడు కూడా రెడీగా ఉండేవాళ్ళు. సో కానీ వాళ్ళు ఎవరై మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం కోపం ఉన్న పర్సన్, కొంచెం ఫైర్ ఎలిమెంట్, కొంచెము తొందరపాటు ఎక్కువ అనమాట. తొందరపాటులోనే వాళ్ళు కొంచెం చాలాసార్లు మిమ్మల్ని హర్ట్ చేయడం కానీ బాధ పెట్టడం కానీ జరిగింది. కానీ మీరు కొంచెం సాఫ్ట్ నేచరు, మదర్ నేచర్, అంటే మీరు ఒక మదర్ లాగా వాళ్ళని కేరింగ్గా చూసుకునే వాళ్ళు, ఏదైనా హెల్ప్ కావాలన్నా చేసేవాళ్ళు, ఏం కావాలన్నా కూడా మీరు వాళ్ళకి సపోర్టింగ్గా ఉన్నారనమాట. మీ దగ్గర ఏదైనా కూడా చెప్పుకోవచ్చు అన్న ఫీలింగ్లో వాళ్ళు మీరు వాళ్ళతో బిహేవ్ చేశారు. అండ్ వాళ్ళు ఏమైనా చెప్పకున్నా కూడా మీరే అడిగి తెలుసుకుని ఒకటికి రెండు సార్లు అడిగడము, తెలుసుకోవడము, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి చూడడము, ఇలాంటి నేచర్ ఉంది. అండ్ వాళ్ళకి వాళ్ళతో ఎప్పుడు కూడా మీరు ప్రేమగానే ఉన్నారనమాట. ఎందుకంటే వాళ్ళు కోపమైనా కూడా కొంచెం సేపు అయినాక మీరే వెళ్ళి పలకరించడము, మాట్లాడడము, సారీ చెప్పడము, సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ మీరు. సో తప్పకుండా వాళ్ళు ప్రజెంట్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎందుకు మిస్ అవుతున్నారంటే ప్రజెంట్ వాళ్ళు కొంచెము ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర మనీ అనేది కొంచెము బ్యాలెన్సింగ్ చేసుకోలేకపోతున్నారు. ఏంటంటే మనీ అయితే వస్తున్నాయి, ఏదో ఒక రూపంలో వస్తున్నాయి, కానీ అవి ఏదో ఒక రూపంలో వెళ్తున్నాయి కూడా, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో అయ్యారు. అండ్ వాళ్ళకి లైఫ్లో కొంచెం థర్డ్ పార్టీ కూడా ఉన్నారు. థర్డ్ పార్టీ వల్ల కూడా థర్డ్ పార్టీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేకపోతే బ్రదర్ అండ్ సిస్టర్స్ అవ్వచ్చు, మదర్ అండ్ మదర్ అని ఫాదర్ కానీ అవ్వచ్చు. వాళ్ళ వల్ల ఏంటంటే కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. వీళ్ళని మాటలతో కొంచెం బాధపెట్టడం వాళ్ళకి కొంచెం బర్డన్గా అనిపిస్తుంది. ఎట్లా అంటే మీకు సంబంధించిన మెమరీస్ కూడా వాళ్ళు మోసుకునే వెళ్ళారనమాట. వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మీకు సంబంధించినవన్నీ కూడా గుర్తుకు వస్తున్నాయి. అండ్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడము, ఇప్పుడు వర్క్ ప్రెషర్ కానివ్వండి, కొంచెం పని వలన కొంచెం బిజీగా ఉండడము, కొంచెం అటు ఇటు తిరగడం కానీ, ట్రావెలింగ్ చేస్తూ ఉండడము, ఒక చోట స్టెబిలిటీ లేకుండా అటు ఇటు బ్యాలెన్సింగ్ చేసుకోలేకపోతున్నారు అనమాట. దానివల్ల కూడా వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ కొంచెం సఫర్ అవుతున్నారు. వర్క్ ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంది వాళ్ళకి. సో ప్రజెంట్ అయితే మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే మీరు ఇచ్చిన కేరింగ్ కానీ, సపోర్టింగ్ కానీ, అండ్ ఎప్పుడు మోరల్గా సపోర్ట్ చేసేవాళ్ళు, ప్రేమను చూపించేవాళ్ళు. మీరు చూపించిన ప్రేమకి వాళ్ళు అప్పుడు వాల్యూ తెలుసుకోలేదు. కానీ ఇప్పుడు ఎవరు లే ఎవరు లేకుండా ఒంటరిగా అయినప్పుడే కదా ఎవరి వాల్యూ అనేది తెలుస్తుంది. అందరు ఉన్నప్పుడు ఎవరికి వాల్యూ తెలియదు, ఎవరు లేనప్పుడే తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ మీ పార్ట్నర్ కూడా ఇప్పుడు ఇప్పుడే కొంచెం చేంజ్ అవుతున్నారు, వాళ్ళ మైండ్ సెట్ అనేది మారుతుంది, మీ వాల్యూ అనేది తెలుసుకున్నారు. తొందరలోనే మళ్ళీ మీ దగ్గరికి కాంటాక్ట్ అవ్వడానికి కానివ్వండి, మళ్ళీ మెసేజ్ చేయడం కానీ, కలవడం కానీ అయితే జరుగుతుంది. మీ విష్ ఏదైతే ఉందో ఆ విష్ అనేది తొందరలోనూ ఫుల్ఫిల్ అవుతుందండి. సో వాళ్ళు కొంచెము తొందరపాటు ఎక్కువ వాళ్ళకి. దానివల్ల ఏం చేస్తారంటే ఎప్పుడు ఏదో ఒక రకంగా మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు వాళ్ళ మాటలతో. కానీ ప్రేమ అయితే ఉంది.
ప్రేమ ఉంది అంటే ఎందుకుందంటే మీరు సాఫ్ట్ నేచర్, చాలా కూల్గా ఉండే పర్సన్, కొంచెము ఏమన్నా అన్నా కూడా అడ్జస్ట్ చేసుకునే పర్సన్. అండ్ వాళ్ళ మాటలు కూడా అంత తొందరగా తప్పు పట్టే కాదు వాళ్ళు కాదనమాట. మీరు అంటే వాళ్ళ బై భర్త కొంచెము కోపం ఉన్న నేచరు, కోపంలో ఏదో అన్నారులే అని చెప్పి మీరే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటారు. వాళ్ళు ఒక మాట అన్నారులే అని మీరు రెండు మాటలు అన్నాం ఇలాంటి నేచర్ అయితే కాదు. సరే వాళ్ళ కోపం లేదో అన్నారు కదా అని మీరు కొంచెం కూల్గా ఉంటారు అన్నమాట. సరే కొంచెం కూల్ అయినాక మీరు కూడా కొంచెం కోపం తగ్గించుకుని మాట్లాడతారులే అన్న ఫీలింగ్లో ఉన్న పర్సన్ అనమాట. సో దానివల్ల ఏంటంటే ప్రెజెంట్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. మీకు సంబంధించిన మెమరీస్ అన్నీ కూడా గుర్తుకొస్తానే ఉన్నాయి. బయటకు వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడికైనా ఎవరైనా పేర్స్ చూసినప్పుడు కానీ, ఎవరైనా జంటను చూసినప్పుడు కానీ మీ ఇద్దరికి సంబంధించిన మెమరీస్ అన్ని కూడా గుర్తుకొస్తానే ఉన్నాయి. అండ్ ప్రెజెంట్ ఎవరు సపోర్ట్ చేయడం లేదు కాబట్టి ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువగా గుర్తొస్తున్నారు అనమాట. ఎప్పుడు మీరు కాల్ చేస్తారా, మెసేజ్ చేస్తారా అని కూడా వెయిట్ చేస్తున్నారు. ఒకవేళ బ్లాక్ చేసుకోకుండా ఉంటే కనుక మీరు ట్రై చేయండి, message or block message or call అనేది చేయండి. సో ఇదనమాట పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. ఎవరైతే పైల్ నెంబర్ వన్ అనేది చూస్ చేసుకున్నారో వీళ్ళకి లవ్ మెసేజెస్ చూద్దాము. How lucky am I to have found my moon and my star. నేను ఎంత అదృష్టవంతుని, నా చందమామని నేను కనిపెట్టగలిగాను. స్టార్స్ని చందమామని స్టార్స్ స్టార్స్లో నుండి చందమామని ఎలా కనిపెట్టగలిగామో నేను నిన్ను కూడా ఎలా కనిపెట్టగలిగానని చెప్తున్నారు. Heaven is the place on earth with you. భూమి మీద స్వర్గం ఏదైనా ఉంది అంటే అది నీతో ఉన్నప్పుడు మాత్రమే. You can escape the world with me any time you want. నువ్వు నాతో ఈ భూమి మీద నుంచే దూరంగా వెళ్ళిపోదాము, మన ఇద్దరమే ఉన్నాము, ఎప్పుడైనా కూడా మన ఇద్దరం కలిసి ప్రపంచానికి దూరంగా వెళ్ళిపోదామని అంటున్నారు. సో యూనివర్స్ గైడెన్స్ కూడా చూద్దాము. Don't stop a year from now.
Be assertive, remain positive. ఇప్పటి నుంచి ఒక వన్ ఇయర్ లోపు తప్పకుండా మీ ఇద్దరు మళ్ళీ పాజిటివ్గా అయ్యి మళ్ళీ మీ ఇద్దరు కలుస్తారు. సో మీరు కొంచెము మీ కెరియర్ అండ్ మీ లైఫ్ మీద కూడా కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి. ఓన్లీ మీ లవ్ వెళ్ళిపోయారు వాళ్ళ గురించి ఆలోచించకుండా, వచ్చే వాళ్ళు ఎలా అయినా వస్తారు. నిజంగా జెన్యున్గా లవ్ చేశారంటే అసలు వదిలిపెట్టే వెళ్ళరు. వెళ్ళిపోయారంటే వాళ్ళు లవ్ చేశారా లేదా అనేది వాళ్ళకే తెలియాలి. ఒకవేళ వచ్చా రావాలన్న ఉద్దేశం లేనప్పుడు అసలు ఎవరి లైఫ్లో కూడా వెళ్ళొద్దు. ముందున్నంత ప్రేమ ఇది లేదంటే అది ముందు ఇంటర్ లైఫ్లో ఎంటర్ అయ్యేటప్పుడు ఆలోచించుకోవాలా. సో ఇదనమాట పైల్ నెంబర్ వన్ వాళ్ళకి సంబంధించిన రీడింగ్. ఎవరికైతే పైల్ నెంబర్ వన్ అనేది రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి క్లెయిమ్ చేసుకోండి. పైల్ నెంబర్ టూ, ఎవరైతే పైల్ నెంబర్ టూ చూస్ చేసుకున్నారో వీళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. I have all the resources I need to be better today. ఇప్పుడు ప్రజెంట్ నాకు ఏవైతే అవకాశాలు ఉన్నాయో అవన్నిటిని నేను వాడుకోవాలి, అందిన విధంగా వాడుకోవాలని అంటున్నారు, యూజ్ చేసుకోవాలని. సో చూద్దాము మీ పార్ట్నర్కి సంబంధించిన, అసలు మీ పార్ట్నర్ మిమ్మల్ని మిస్ అయిన ఫీలింగ్ ఉందా అంటే మీరు లేని లోటు వాళ్ళకి తెలుస్తుందా? మీ లైఫ్లో వాళ్ళు, మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు ఉన్న ఫీలింగ్స్ కన్నా ఇప్పుడు మీరు లేనప్పుడు వాళ్ళు ఏదో మిస్ అయిన ఫీలింగు ఉందా లేదా చూద్దాం వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా. Ace of Pentacles, Six of Cups, Queen of Wands, the Star, Page of Cups, Ten of Pentacles, Chariot, Queen of Pentacles, the Fool, Six of Swords, the Empress, Knight of Swords, Three of Wands and Two of Cups. ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో మీ పార్ట్నరు ప్రజెంట్ మిమ్మల్ని మిస్ అవుతున్నారా అంటే మిస్ అవుతున్నారండి. కాకపోతే వాళ్ళు మరి మిస్ అవుతున్నప్పుడు ఎందుకు రావట్లేదు, అసలు ఎందుకు వెళ్ళిపోవడము అని అనుకోవచ్చు మీరు. ఎందుకంటే వాళ్ళు అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ సైడ్ నుంచి కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం వల్ల వాళ్ళు కొంచెం దూరంగా ఉన్నారు, మీ నుండి దూరంగా వెళ్ళారు. తప్పకుండా మళ్ళీ తిరిగి వస్తారా అంటే తప్పకుండా తిరిగి వస్తారండి. అతి తొందరలోనే వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ వాళ్ళ లైఫ్లో మీరు లేని లోటు వాళ్ళకి చాలా బాగా తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మిమ్మల్ని ట్రూగానే లవ్ చేశారు, ట్రూగా లవ్ చేశారు, ప్రతిదీ మీతో షేరింగ్ చేసుకునే వాళ్ళు అనమాట. ప్రతిదీ షేర్ చేసుకునే మీరు ఎంతైతే బాధపడుతున్నారో వాళ్ళు కూడా అంతే బాధపడుతున్నారు. మళ్ళీ మీరు ఎప్పుడు మీరిద్దరూ కలుసుకుంటారా అని కూడా వెయిట్ చేస్తున్నారు. అంటే చాలా మందిలో ఏంటంటే ఇప్పుడు ఏదైతే మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఉందో ఈ రిలేషన్ కొంచెం లాంగ్ టర్మ్ గా ఉంది. అంటే ఒక త్రీ ఇయర్స్ పైనుండే ఎక్కువ ఇయర్స్ పరిచయం అయితే ఉంది చాలా మందిలో కూడా. సో వాళ్ళు మీరు సాఫ్ట్ నేచరే, వాళ్ళు కూడా సాఫ్ట్ నేచరే, ఇద్దరు కూడా సాఫ్ట్ నేచరే అన్నమాట. మీరు ఎలా అయితే ఎమోషన్ గా ఫీల్ అవుతున్నారో వాళ్ళు కూడా చాలా ఎమోషన్ గా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు మదర్, వాళ్ళు చాలా సాఫ్ట్ నేచర్, తొందరగా మిమ్మల్ని హర్ట్ చేసే మెంటాలిటీ ఉన్న పర్సన్స్ అయితే కాదు. కానీ ఎందుకు వెళ్ళిపోయారంటే వాళ్ళకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండడం వల్ల, కొంచెం ఫ్యామిలీ సైడ్ నుంచి రెస్పాన్సిబిలిటీస్ ఉండడం వల్ల, వాళ్ళ కెరియర్ అండ్ మీరా కెరియరా అన్న సందిగ్ధంలో ఉండడం వల్ల ఏంటంటే కెరియర్ని చూజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు వస్తారన్న ఉద్దేశంతో కూడా వాళ్ళ లైఫ్ కొంచెం గోల్స్ అనేవి సెట్ చేసుకోవడానికి మాత్రమే వాళ్ళు మీకు నుండి దూరంగా వెళ్ళారు. సో తొందరలోనే తప్పకుండా వాళ్ళ గోల్ ఏదైతే ఉందో, వాళ్ళ విష్ ఏదైతే ఉందో ఆ విష్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేసుకుంటారు. తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీరు అదే కోరుకుంటున్నారు కదా, వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనే కోరుకుంటున్నారు కదా. సో అది తప్పకుండా మీ విష్ ఫుల్ఫిల్ అవుతుంది. వాళ్ళకి ఏవైతే గోల్స్ ఉన్నాయో ఆ గోల్స్ కూడా ఫుల్ అవుతాయి అనమాట. సో తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. వాళ్ళు ఒక అథారిటేటివ్ పొజిషన్లో ఉండి మంచి జాబ్ లేదా గవర్నమెంట్ జాబ్ కోసం వేస్తారు వెయిట్ చేస్తున్న వాళ్ళకి మంచి గవర్నమెంట్ జాబ్ రావడము, వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా సెట్ చేసుకుని మళ్ళీ ఒక హ్యాపీగా మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని అనుకుంటున్నారు. సో ప్రజెంట్ అయితే మిస్ అయితే అవుతున్నారు. అండ్ కొంచెం మీ గురించి మిస్ అవ్వడము, బాధపడడం కూడా కొంచెం ఎమోషనల్గా మీకు సంబంధించిన పాస్ట్లో జరిగినవన్నీ కూడా చాలా గుర్తొస్తున్నాయి అనమాట. మీ ఇద్దరి మధ్య ప్రత్యేకంగా ఏమీ స్లాషెస్ వచ్చినవి ఏం లేవు, గొడవలు జరిగి విడిపోవడం ఇలా ఏం లేదు. ఓన్లీ వాళ్ళు మీకు ఏం చెప్పకుండానే వాళ్ళ కెరియర్ కోసం అని చెప్పి కొంచెం దూరంగా ఉండడము, సైలెంట్గా ఉండడం, కొంచెం డైవర్ట్ చేయడము లాంటివి జరిగింది.
అంతే, అంతకు మించి ఏం లేదండి. తప్పకుండా మీ పార్ట్నర్ మీకు మిమ్మల్ని మిస్ అవుతున్నారు అండ్ ఎమోషనల్గా ఉన్నారు, మళ్ళీ మీ లైఫ్లో తప్పకుండా వస్తారు. సో ఇదనమాట పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనేది. సో చూద్దాం మీ పార్ట్నర్కి సంబంధించిన లవ్ మెసేజెస్ అనేవి చూద్దాము. I can't imagine my life without you. నువ్వు లేకుండా నా లైఫ్ నేను ఊహించుకోలేకపోతున్నాను. Every time I miss you, I just wish I could hug you tight and never never let you go anywhere. ఎప్పుడైతే నేను నిన్ను మిస్ అవుతానో, నిన్ను చాలా మిస్ అవుతానో, అప్పుడు నాకేమనిపిస్తుంది అంటే నిన్ను గట్టిగా హగ్ చేసుకుని నిన్ను ఎక్కడికి పంపకూడదు, నాతోనే ఉంచుకోవాలి అని అనిపిస్తుంది. At least we're under the same sky. కనీసం మీరు మన ఇద్దరము ఒక సేమ్ స్కై కింద, ఆకాశం కిందే ఉన్నాము. అంటే కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉండడం కానీ, కొంచెం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం వల్ల అలా అనిపిస్తుంది మీ పార్ట్నర్కి. సో యూనివర్స్ గైడెన్స్ కూడా చూద్దాం మనము, ఏంజల్స్ గైడెన్స్ కూడా. No need to worry, choose a new direction, don't stop. ఇప్పుడు ఏదైతే ఉందో వాళ్ళ, ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే కనుక మీ పార్ట్నరు ఇంకొక వేళ ట్రై చేయండి వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి. లేదంటే కనుక కొంచెము డిఫరెంట్గా ఆలోచించండి. అంటే వాళ్ళ గురించి నెగిటివ్గా ఏమన్నా అనుకుంటే కనుక పాజిటివ్గా అనుకోవడానికి ట్రై చేయండి. అండ్ మీ ఎఫర్ట్స్ ఏవైతే ఉన్నాయో, మీరు వాళ్ళు రారేమో, మళ్ళీ మనల్ని మర్చిపోయారేమో, మోసం చేసి వెళ్ళిపోయారేమో, ఇలాంటి థాట్స్ ఏమన్నా ఉంటే కనుక బాధపడద్దు, భయపడద్దు. ఎందుకంటే వాళ్ళు జెన్యున్ పర్సనే, కంపల్సరీ మళ్ళీ వస్తారు. మీరు ఎదురు చూస్తున్నట్టుగానే మీ లైఫ్లోకి మళ్ళీ వస్తారు. సో మీ హోప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అలానే పెట్టుకోండి, వదిలిపెట్టొద్దు అని అంటున్నారు. సో ఇదన్నమాట పైల్ నెంబర్ టూ వాళ్ళకి సంబంధించిన రీడింగు. ఎవరికైతే పైల్ నెంబర్ టూ అనేది రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి క్లెయిమ్ చేసుకోండి. So next pile number three, ఎవరైతే పైల్ నెంబర్ త్రీ చూస్ చేసుకున్నారో మీకు సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. I am grateful for the lesson I will learn today. నేను ఈరోజు చాలా పెద్ద లెసన్ నేర్చుకున్నాను నీ నుండి అని అంటున్నారు. చూద్దాం ఎందుకన్నారు.
సో మీ పార్ట్నర్కి మీరు లేదు అనే లోటు అనేది తెలుస్తుందా, లేకపోతే ఆ పోతే పోని దూరంగా ఉంటే ఉన్నాంలే అని వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎంజాయ్మెంట్ చేస్తూ మీ లోటు అనేది వాళ్ళకి తెలియట్లేదా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండొచ్చు, బ్రేకప్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. మీరు లేని లోటు వాళ్ళకు తెలుస్తుందా వాళ్ళ లైఫ్లో? Four of cups, five of cups, six of cups, eight of pentacles, four of swords, four of swords, knight of pentacles, seven of pentacles, the Hierophant, the Strength, Knight of Cups, the Moon, Nine of Cups, Ace of Cups, um, Ace of Cups, Emperor. Okay, me partner ఎవరైతే ఉన్నారో పైల్ నెంబర్ త్రీ చూసుకున్న వాళ్ళు మీ మనసులో ఉన్న వ్యక్తి కానీ మీ పార్ట్నర్ కానీ మీ గురించి ఎలా అనుకుంటున్నారు? మీరు వాళ్ళ లైఫ్లో లేరు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్నా, కొంచెం మాట్లాడుకోకుండా ఉన్నా, కొంచెం దూరంగా ఉన్నా, మిమ్మల్ని మీరు లేరు అన్న ఫీలింగ్ వాళ్ళకు ఉందా, వాళ్ళకి అర్థమవుతుందా అంటే మీరు లేరు అన్న ఫీలింగ్ వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుందండి. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఏదైతే ఉందో జెన్యున్గా ఉన్నది. ఎందుకంటే మీ పార్ట్నర్ అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ సైడ్ నుంచి కరెక్ట్గా ఉన్న పర్సనే. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే మీరు చాలా ఎమోషనల్ పర్సన్. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే చూడండి, ఎంపరర్, ఎంపరర్ అంటే ఈగో ఎక్కువ, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, అండ్ కోపం ఎక్కువ, అగ్రెసివ్నెస్ ఎక్కువ, తొందరపాటు ఎక్కువ, కొంచెం డామినేటింగ్గా ఉంటారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని ఏదో ఒక రూపంలో హర్ట్ చేయడము, బాధ పెట్టడం, ఇలాంటి ఇష్యూస్ కూడా ఉన్నాయి. అండ్ కొంతమందిలో ఏదైతే ఉందో థర్డ్ పార్టీ కూడా ఉన్నారనమాట. థర్డ్ పార్టీ అంటే ఫ్యామిలీ మెంబర్స్ కూడా అయ్యి ఉండొచ్చు. సో వాళ్ళ వల్ల వీళ్ళు కొంచెం కంట్రోల్ అవ్వడము, కొంచెం రెస్ట్ పొజిషన్లో ఉన్నారు. కావాలనే వాళ్ళంతట వాళ్ళే మీకు దూరంగా ఉన్నారు. కానీ వాళ్ళు మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు. మీకు సంబంధించిన మెమరీస్ కానివ్వండి, మీరు మళ్ళీ వాళ్ళ కాంటాక్ట్ అవ్వాలి అంటే వాళ్ళు కొంచెం ఈగో పర్సన్స్ కానీ వాళ్ళంతటి వాళ్ళు కాంటాక్ట్ అవ్వడానికి కొంచెం ఈగో హర్ట్ అవుతూ ఉంటుంది అనమాట. యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళకి. దానివల్ల ఏంటంటే మీ సైడ్ నుంచి వస్తే బాగుండు అన్న ఫీలింగ్ ఉంది. మీ సైడ్ నుంచి రావాలని కూడా అనుకుంటున్నారు. అండ్ కొంతమందిలో ఏంటంటే కొంచెం రావడానికి కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళ సైడ్ నుంచి థర్డ్ పార్టీ ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి. కానీ తొందరలోనే మళ్ళీ వస్తారు. ప్రెజెంట్ అయితే కొంచెం రెస్ట్ పొజిషన్లో ఉన్నారనమాట. సో ఫ్యూచర్లో తప్పకుండా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారని. కొంతమందిలో ఏంటంటే కొంచెము గొడవలు జరగడము, కొంచెం గొడవలు జరిగి కొంచెం చిన్న చిన్న దెబ్బలు రావడము అలాంటివి కూడా ఉన్నాయి అనమాట. కొంచెం దెబ్బలు తగలడము, లేకపోతే ఎవరు వీళ్ళు ఎవరినైనా కొట్టడం, లేకపోతే ఎవరైనా వీళ్ళని కొట్టడం, కొంచెం చిన్న చిన్న యాక్సిడెంట్ లాంటివి జరగడము, కొంచెం బ్లడ్ బ్లడ్ చూడడం ఇలాంటివి అయితే ఉన్నాయి అనమాట. తొందరలోనే మళ్ళీ వీళ్ళైతే మీ లైఫ్లోకి అయితే వస్తారు. మీ విష్ ఏదైతే ఉందో ఆ విష్ ఫుల్ఫిల్ అయితే అవుతుంది. ప్రెజెంట్ కొంచెం పనిలో బిజీగా ఉన్నారు. పని వెతుక్కోవడానికైనా అయి ఉండొచ్చు, పని వర్క్ చేసుకుంటా అన్న అయి ఉండొచ్చు, వర్క్లోనే బిజీగా ఉన్నారనమాట. కొంచెం గుండె ధైర్యంగా ఉన్నారు. ప్రెజెంట్ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు, కొంచెం మిస్ అవుతున్నారు కూడా. మీరు లేరు అన్న ఫీలింగ్ చాలా ఉంది. మీరు రావాలని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. మళ్ళీ మీ ఇద్దరు మళ్ళీ పాస్ట్లో లాగా మంచిగా హ్యాపీగా ఉండాలని కూడా వాళ్ళు కోరుకుంటున్నారు. ఫ్యూచర్లో మళ్ళీ వస్తారా అంటే తప్పకుండా వస్తారు. మీ ప్రేమ, కేరింగ్, లవ్ అనేది వాళ్ళకి బాగా తెలుసు. కాకపోతే పైకి చూపించారు అన్నమాట. మీరు మిమ్మల్ని చాలా మిస్ అవుతారు. కానీ చూ పైకి చెప్పడానికి ఏంటంటే మిస్ ఏం అవ్వట్లేదు, నేనేం మీ గురించి ఆలోచించట్లేదు, ఇలాంటి మెంటాలిటీ అనమాట. ఎందుకంటే ఈగోయిస్ట్ పర్సన్ కాబట్టి తొందరగా ఒప్పుకునే పర్సన్ కాదు, అండ్ తొందరగా మాట మీద నిలబడే పర్సన్ కూడా కాదు. అంటే ఎవరైతే ఇగో ఎక్కువ ఉంటుందో వాళ్ళు మాట మీద నిలబడరు అనమాట. అండ్ వాళ్ళ కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. కానీ ప్రేమ కోపం రెండింటిని కూడా బ్యాలెన్స్ చేసుకోలేరు వీళ్ళు ఎప్పుడు కూడా. సో దానివల్ల హర్ట్ అయ్యేది ఎవరైనా ఉన్నారంటే మీరు మాత్రమే. ఎవరైతే ఈగోయిస్ట్ పర్సన్స్కి పార్ట్నర్గా ఉంటారో వాళ్ళే బాధపడాల్సి వస్తుంది ఎప్పుడు కూడా. సో తప్పకుండా వాళ్ళు మిస్ అవుతున్నారు. తొందరలోనే మీకు మళ్ళీ కాంటాక్ట్ అవుతారు, లేదా మీకు ఒక అవకాశం ఇస్తారు బ్లాక్ చేసుకుంటే కనుక కాంటాక్ట్ అవ్వడానికి. సో లవ్ మెసేజెస్ చూద్దాము, మీ పార్ట్నర్కి సంబంధించిన love messages. I will never needed anyone but I find myself needed. నాకు ఎవ్వరు లేరని నేను ఎప్పుడు అనుకుంటా ఉన్నాను. నాకు ఎవరు అవసరం లేదని నేను ఎక్కువ ఎప్పుడు అనుకున్నాను. నాకు నేను చాలు, నాకు ఎవరు అవకాశం, నాకు ఎవరు సపోర్ట్ అవసరం లేదని నేను అనుకుంటాను. కానీ నువ్వు వచ్చినాక నా లైఫ్లో నువ్వు నాతో ఉండాలి, నువ్వు ఉంటే చాలు, నాకు ఎవరు అవసరం లేదు అన్న ఫీలింగ్ నాకు ఉంటుంది.
The best relationship is when you can act like lovers and the best friends at the same time. Best relationship ఏంటంటే ఒక లవర్స్ బెస్ట్ ఫ్రెండ్ లాగా ఎలా ఉంటారో అలా ఉంటేనే ఆ రిలేషన్ అనేది బెస్ట్గా ఉంటుంది అని అంటున్నారు. You stole my heart but key let but I will let you keep it. నువ్వు నా గుండెని దోచుకున్నావు కానీ దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోమని చెప్తాను. Let broken boys meets broken girls. So ఎప్పుడు కూడా నువ్వు నన్ను ఎంతైతే ప్రేమిస్తున్నావో నేను కూడా నిన్ను అంతే ప్రేమిస్తున్నాను కాబట్టి మన ఇద్దరం ఎప్పుడు కూడా ఇద్దరం కూడా చాలా ప్రేమగా ఉండాలి, కలిసే ఉండాలి అని అంటున్నారు. సో ఇదనమాట పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి సంబంధించిన లవ్ మెసేజెస్ అనేవి. చూద్దాము పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి యూనివర్స్ గైడెన్స్ ఏమో వస్తుందో, ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తారనేది. Wait, choose a new direction, get more information. ఇప్పుడు ఏదైతే సిచ్యువేషన్ ఉందో మీ పార్ట్నర్ తప్పకుండా కొంచెం వెయిట్ చేయండి, కొంచెం ఓపికతో వెయిట్ చేయండి. మీరు ఆల్రెడీ కొంచెం ఓపిక ఎక్కువ కాబట్టి మీరు కొంచెం ఓపికతో వెయిట్ చేస్తే కనుక మళ్ళీ మీ ఇద్దరి మధ్యకి మిమ్మల్ని ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్ నుంచి ఇంప్రూవ్ అవుతుంది. అండ్ గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, వాళ్ళని కలవడానికి కానివ్వండి, మీకు సంబంధించిన ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ వస్తే వేటి వల్ల వచ్చాయని ఫైనాన్షియల్గా కానీ ఏదో ఒక విధంగా ఇన్ఫర్మేషన్ తీసుకుని దీని గురించి క్లారిటీగా అనేది తీసుకుని ముందుకు వెళ్ళండి. తప్పకుండా ఫ్యూచర్లో మీ ఇద్దరు మళ్ళీ కలుస్తారు. సో ఇదనమాట పైల్ నెంబర్ త్రీ వాళ్ళకి సంబంధించిన రీడింగ్. ఎవరికైతే పైల్ నెంబర్ వన్ కానీ టూ కానీ త్రీ కానీ రెజనేట్ అవుతుందో తప్పకుండా కామెంట్ చేసి లైక్ అనేది ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని క్లైమ్ చేసుకోండి. సో ఇది నా వీడియో. నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. Thanks for watching my video.